నీకు రావలసింది రాలేదని కృంగిపోకు. వచ్చిందని పొంగిపోకు. మంచైనా, చెడైనా జరిగేవన్నీ నీ కర్మలో భాగమే అని గుర్తుంచుకో. జరిపించేదంతా ఆ ఈశ్వరుడే అని తెలుసుకో. అనుభవించటం చేతకావాలే కానీ మానవ జీవితం అంత గొప్పది, స్నేహం చేయదలచుకుంటే ప్రకృతి అంత స్వచ్ఛమైనది మరొకటి లేదు. కాలానికి, కర్మకు జ్ఞాపకశక్తి ఎక్కువ. తగిన సమయం కోసం ఎదురు చూస్తాయి. మనం చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. తనకున్నదానితో తృప్తిపడకుండా లేనిదాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ వ్యధ చెందేవాడే అసలు సిసలైన బీదవాడు. కష్టాలను ఎదుర్కోవడము, నష్టాలను భరించడం నేర్చుకుంటేనే బ్రతకటం సులభం అవుతుంది. మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఒక సమయం అంటూ ముందే రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది జీవితంలో బాగుపడిందే లేదు. ఒక మంచి పని కోసం ఖర్చు పెట్టిన ధనం, అలాగే ఒక మంచి వ్యక్తి కోసం కేటాయించిన సమయం ఎన్నటికీ వృధా కావు. మనసు అనేది విరిగిపోయాక మౌనానికి తప్ప మాటలకు స్థానం ఉండదు. మీ విజయంలో మాత్రమే మీకు తోడుగా ఉండి, మీరు బాధల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని దూరం పెట్టే మిత్రులు, బంధువులు ఉన్నా లేనట్లే కదా!